హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఐబ్రోస్ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి. నాకు అంతకుముందు పార్లర్ ఉండేది. తర్వాత అంటే ఇంట్లోనే పెట్టాను. ఇంట్లోనే 2 బెడ్రూమ్ అది. సో ఇంకో బెడ్రూమ్లో పార్లర్ ఉండేది. కరోనా టైంలో అయితే అది తీసేసాను. అప్పుడు అందరికీ భయంగా ఉండేది కదా పార్లర్కి వెళ్ళడం, బయటికి వెళ్ళడమే భయం అనిపించేది. అటువంటప్పుడు ఇంక పార్లర్ రన్ అవ్వక తీసాను. ఇంకా తర్వాత ఇంట్రెస్ట్ లేక ఇంకా పెట్టలేదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మామూలుగా ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి చేస్తున్నాను అంతే. అలాగైనా అదైనా ఐబ్రోస్ ప్లస్ హెన్నా ఒకటి పెడుతూ ఉంటాను అంతే, మిగతా ఏం చేయట్లేదండి. సో మామూలుగా అయితే ఇప్పుడు ఫోర్ హెడ్ కూడా చేశానండి దీనికి ఐబ్రోస్. ఫస్ట్ రైట్ I చేశాను, తర్వాత లెఫ్ట్ I చేస్తున్నాను. ఇది మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి అనమాట. తమ్ముడు అంటే అది మా మామయ్య వాళ్ళ అబ్బాయికి నిన్న ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్ టైంలో అందరం సరదాగా ఇలా ఐబ్రోస్ చేసుకున్నాము. ఒక ఆరుగురికో ఏడుగురికో చేశాను నేను. ఆ టైంలో అయితే స్వీట్స్ అన్ని ప్యాకింగ్ అన్నీ మేమే చేసామండి. అది వేరే వీడియో మొత్తం పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఐబ్రోస్ వీడియో ఒకటే పెట్టాను. ఇది మా చుట్టాల అమ్మాయి తీసిందనమాట, వీడియో తీసింది, తీయమంటే తీసిందనమాట. చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో, చాలా బాగున్నాయి కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.